ఈ వీడియో చూస్తున్న వాళ్ళని నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుతున్నానండి, అది మీరు కింద కామెంట్ చేయండి. రీసెంట్గా ఒక మీటింగ్లో pavankalyan గారు ఏమంటున్నారంటే, మన ఆంధ్రప్రదేశ్లో రౌడీజం పెరిగిపోయిందంట, దానికి యోగి ఆదిత్యనాథ్ లాంటి వాళ్ళు రావాలంట. అంటే రౌడీజం ఇప్పుడు టీడీపీ కూటమిలో మీరు పేపర్ చదువుతున్నారు, ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మీరు మీరు పేపర్లు చదువుతున్నారు కదా, ఎన్ని రౌడీజం కేసులు, ఎన్ని దొమ్మిలు, ఎన్ని జరుగుతున్నాయి అంటే ఈ మాట వైసీపీ పార్టీకి వేసినట్ట లేకపోతే ప్రజెంట్ నడుస్తున్నటువంటి kutami ప్రభుత్వానికి వీళ్ళకేసినట్ట ఈ డైలాగు? నాకు అర్థం కాలేదు, మిమ్మల్ని అడుగుతున్నాను. యోగి ఆదిత్యనాథ్ లాంటి వాళ్ళు రావాలంట మన ఆంధ్రప్రదేశ్కి. ఇప్పుడు యోగి ఆదిత్యనాథ్ అనే ఆయన ఏం చేస్తారంటే, ఎక్కడైనా ఒక తప్పు జరిగింది అనుకోండి, ఒక మనిషిని ఏదైనా కానీ మట్టు పట్టించినా లేకపోతే ఒక మనిషిని చంపినా కానీ, యోగి ఆదిత్యనాథ్ గారు ఏం చేస్తారంటే ఆ మనిషి ఇంటిని బుల్డోజర్తో లేపేపిస్తారనమాట. మీకు అర్థమైందా? ఒక మనిషి తప్పు చేస్తే ఆ ఫ్యామిలీ మొత్తానికి పడుతుంది శిక్ష. కింద వెంటనే కామెంట్ చేశారు, మరి అలాంటప్పుడు పొలిటీషియన్స్ తప్పు చేస్తున్నారు కదా, మరి ఆ పొలిటికల్ పార్టీని మొత్తాన్ని లేపేస్తున్నారా అంటే కింద కింద క్వశ్చన్. యోగి ఆదిత్యనాథ్ గారు ఏం చేశారంటే, ఎక్కడైనా ఒక మనిషి రౌడీజం చేస్తే ముందు ఇల్లు బుల్డోజర్తో తొక్కిచ్చేసేవాళ్ళు అనమాట. అంటే ఒక మనిషి తప్పు చేస్తే మిగతా ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం కూడా అనుభవించాల్సిందే. దీనికి మీరు అగ్రి అవుతారా? ఈ వీడియో చూస్తున్న వాళ్ళని ఈ వీడియో చూస్తున్న వాళ్ళని మిమ్మల్ని అడుగుతున్నాను, ఒక మనిషి తప్పు చేస్తే ఆ ఫ్యామిలీ మెంబర్స్ కూడా శిక్ష పడినట్టే. యోగి ఆదిత్యనాథ్ గారంట లాంటి వ్యక్తులు మన ఆంధ్రప్రదేశ్కి రావాలని మన pavankalyan గారు అన్నారు. అంటే ఎప్పుడు రావాలి? ప్రజెంట్ ఉన్న ఉన్న సిచ్యువేషన్లో రావాలా, లేకపోతే వైసీపీ టైంలో ఉన్నటువంటి జరిగినటువంటి అప్పుడు అప్పుడు ఉంటే బాగుండు అనిపించేదా? ఈ డైలాగ్ ఎవరికి పడినట్టు? యోగి ఆదిత్యనాథ్ లాంటి వ్యక్తి రావాలి కరెక్టే, దేనికోసం? ఇప్పుడు పేపర్ ఓపెన్ పొద్దున్న నుంచి సాయంత్రం దాకా నేరాలు ఘోరాలు ఎక్కడ కూడా ఆగట్లేదు. ఈ డైలాగ్ ఎవరికనేది నాకైతే అర్థం కాలేదు. మీకు ఏమైనా అర్థమైతే కింద మీరు కామెంట్ చేయండి. అలాగే pavankalyan గారి మీద కూడా.